కోల్కతా హత్యాచార ఘటన నేపథ్యంలో పశ్చిమబంగాల్ మెడికల్ కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ మెడికల్ రిజిస్ట్రేషన్ రద్దు చేసింది. ఇది మరణించిన తమ సోదరి సాధించిన విజయంగా జూనియర్ వైద్యులు అభివర్ణించారు. ఆలస్యంగానైనా పశ్చిమబంగాల్ మెడికల్ కౌన్సిల్ ఈ నిర్ణయం తీసుకోవడంపై వారు ఆనందం వ్యక్తం చేశారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా హత్యాచార ఘటనలో ఆర్జీకార్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ మెడికల్ రిజిస్ట్రేషన్ రద్దయింది. పశ్చిమ బంగాల్ మెడికల్ కౌన్సిల్ ఆయన రిజిస్ట్రేషన్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. బంగాల్ మెడికల్ యాక్ట్ 1914లోని పలు నిబంధనల ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నట్లు WBMC అధికారులు తెలిపారు. ఘోష్ రిజిస్ట్రేషన్ను రద్దు చేయాలంటూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ బంగాల్ విభాగాన్ని ఇటీవల కోరింది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 7న మెడికల్ కౌన్సిల్ ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. సభ్యత్వాన్ని ఎందుకు రద్దు చేయకూడదో 3 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించగా మాజీ ప్రిన్సిపాల్ నుంచి స్పందన రాకపోవడంతో వేటుపడినట్లు తెలుస్తోంది. సందీప్ ఘోష్ మెడికల్ రిజిస్ట్రేషన్ రద్దు చేయడంపై జూనియర్ వైద్యులు స్పందించారు. ఇది మరణించిన తమ సోదరి సాధించిన విజయంగా అభివర్ణించారు. ఘోష్ అరెస్టైన మరుసటి రోజే అతని మెడికల్ రిజిస్ట్రేషన్ రద్దు కావాల్సి ఉందన్న జూనియర్ వైద్యులు ఎట్టకేలకు పశ్చిమ బంగాల్ మెడికల్ కౌన్సిల్ ఈ నిర్ణయం తీసుకోవడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఆర్జీకార్ ఆసుపత్రిలోని సెమినార్ రూంలో ఆగస్టు 9న పీజీ వైద్య విద్యార్థి విగతజీవిగా కనిపించింది. తొలుత ఆత్మహత్య చేసుకుందని అధికారులు చెప్పినప్పటికీ దర్యాప్తులో హత్యాచారమని తేలింది. ఈ కేసులో పోలీసు వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ను పోలీసులు ఘటన జరిగిన మరుసటి రోజు అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలో సందీప్ ఘోష్ అవినీతి వ్యవహారం వెలుగు చూసింది. వైద్య కళాశాలలో ఆర్థిక అవకతవకలకు పాల్పడిన కేసులో సిబిఐ ఆయన్ను అదుపులోకి తీసుకుంది. ఘోష్కు నిర్వహించిన పాలిగ్రాఫ్ పరీక్ష, లేయర్డ్ వాయిస్ అనాలసిస్ లో కీలక ప్రశ్నలకు మోసపూరిత సమాధానాలు ఇచ్చినట్లు తేలింది. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఈ మేరకు నివేదిక ఇచ్చినట్లు దర్యాప్తు సంస్థ అధికారులు తెలిపారు.